ెక్కిన జగన్మోహన్ రెడ్డి విద్యా ఉద్యోగాల విషయాన్ని గాలి వదిలేశారని జనసేన కిషోర్ ఆరోపించారు ఆయన నెల్లూరులో నిరుద్యోగ సమస్యపై మాట్లాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అవినీతిలో నెంబర్ వన్ గా మారిందని ఆయన ఆరోపించారు ఒక్క ఛాన్స్ అంటూ వస్తే మంచి పరిపాలన అందిస్తారేమో అని చెప్పి అధికారం కట్టబెడితే గొర్రెల కాపలలా వ్యవహరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా ఉంటాయి గొర్రెలు ప్రజలు గొర్రెలు కాదు మీరు చెప్పేవన్నీ వింటున్నారు చేసేవన్నీ చూస్తున్నారు తప్పకుండా బుద్ధి చెప్తున్నారు బుద్ధి చెప్తారు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలియజేస్తున్నాను ఈ రోజున నగరంలో చూస్తే ఇటు పక్క ఫ్లెక్స్లు అయ్యగారే నంబర్ వన్ అనే విధంగా ఉన్నాయి ఈ రోజున చూసినట్లయితే చదువుకున్న యువతకి ఉద్యోగాలు ఇవ్వలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి అయినా అయ్యగారే నెంబర్ వన్ ఉద్యోగస్తులకు వాగ్దానం చేసినట్లు సిపిఎస్ విధానాన్ని రద్దు చేయకపోగా సమయానికి జీతాలీ లేకున్నాడు అయినా అయ్యగారే నంబర్ వన్ వృద్ధాప్యంలో పెన్షన్ లో కూడా కోతలు విధిస్తున్నాడు అయినా అయ్యగారే నంబర్ వన్ ఈ రోజున నగరంలో చిరుకు పడితే రోడ్లంతా కూడా గుంతలమయం అవుతున్నాయి అయినా కూడా అయ్యగారే నంబర్ వన్ దశాబ్ద కాలంగా నెల్లూరు నగరం రూరల్లో ఒకే పార్టీ అధికారంలో ఉంది కానీ ఇటు నుంచి అటు పెళ్లాలంటే చినుకు పడితే నరక యాతన ప్రజలకి అయినా కూడా అయ్యగారే నంబర్ వన్ తుఫాను బాధితులకు తక్షణ సహాయం చేయడంలో విఫలమయ్యారు జగన్మోహన్ రెడ్డి అయినా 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 అయ్యగారే నంబర్ వన్ అన్నదాతలకు పంట నాశనమై తుఫాను వల్ల ఇబ్బందులు పడుతుంటే ఇప్పటికీ పరిహారం చేయలేకపోయాడు అయినా కూడా అయ్యగారే నంబర్ వన్ ఈ విధంగా చెప్పుకుంటా పోతే పార్టీ నుంచి మేము గమనించినట్లయితే దోపిడీలో నంబర్ వన్ దుర్మార్గంలో నెంబర్ వన్ దౌర్జన్యం నెంబర్ వన్ అనిపిస్తుంది వైసీపీ పార్టీ మరియు వైసీపీ నాయకులు సైదాపురంలో అక్రమంగా కోట్ల రూపాయల మైనింగ్ చేస్తూ ఉంటే నిమ్మక నీరెత్తినట్టున్నారు ఈ అధికారులు చోద్యం చూస్తున్నారు పైపెచ్చు నిరసనలు చేస్తున్న మిత్రపక్షాలపైన ఇష్టాలపై దాడికి చేయించే ప్రయత్నం చేస్తున్నారు ఈ ప్రభుత్వాన్ని ఏమనాలో ఈ ప్రజలకే ఎవేస్తున్నాను నిన్నటి రోజున గత వారంలో మా నాయకులు ఊరికి వస్తున్నారయా ఒక ఇరవై ఫ్లెక్స్లు ఉంటే ఇది అనధికారం రోడ్డు మీద యాక్సిడెంట్లు అవుతాయి ఇది వివాదాస్పదం అని ఎన్నో మాటలు చెప్పారు ఈ రోజున ఇంత పెద్ద ఫ్లెక్సులు నగర వ్యాప్తంగా వివాదాస్పదంగా అనుమతులు లేకుండా ఎలా ఇచ్చారని నేను ఈరోజు అధికారులను ప్రశ్నిస్తున్నాను ఎంతో ఉన్నతమైన చదువులు చదువుకొని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మా విధులను అసమానతలు లేకుండా నిర్వర్తిస్తామని మీరు ముందుకు రాబోయే రోజుల్లో అనేక ఉన్నత పదవులను కూడా మీరు అధిష్టాన అధిరోహించాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ ఉన్న వైసీపీ స్థానికులు సొంత ప్రయోజనాల కోసం దోపిడీల కోసం మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి ఈ రోజున ఈ ప్రక్రియలన్నీ కూడా మీరు నిష్పక్షపాతంగా తీర్చాలని నేను జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాను ఇదే విషయమై పట్టణ డిఎస్పీ గారిని కమిషనర్ గారిని కలిసి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది రేపటి లోపల ఈ లోపల ఈ ఫ్లెక్స్లు కానీ తీయకపోతే ఖచ్చితంగా నిరసన ఉద్ధృతం చేస్తామని తెలియజేసుకుంటాను రానున్న కాలంలో రాష్ట్రం అభివృద్ధి బాటలో ప్రయాణించాలన్నా ప్రజలు సుభిక్షమైన పరిపాలన అనుభవించాలన్నా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం ప్రకారం తెలుగుదేశం జనసేన పార్టీలకు అవకాశం ఇచ్చి ప్రభు ప్రజా ప్రభుత్వానికి మీరు పట్టం కట్టాల్సిందిగా నేను ఈరోజు పిలుపునిస్తున్నాను